నమస్తే, welcome to our channel. నేను సంప్రియ. ఈరోజు మనతో ప్రముఖ senior journalist దామా బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలుగుదేశం కార్యకర్తల్ని వాలంటీర్లుగా పంపిస్తున్నారని ప్రజల దగ్గరికి మనం వింటున్నాం. సో chandrababu మళ్ళీ వాళ్ళ మనుషుల్నే పంపిస్తున్నారని చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
వాలంటరీ వ్యవస్థ దాని అనేది తెలుగుదేశం స్ట్రాటజీ రకరకాలుగా ఉంది బిగినింగ్ నుంచి కూడా. ముందేమో వాళ్ళు వ్యతిరేకించారు. ఎందుకంటే jagan వాలంటరీ వ్యవస్థని ఒక డబుల్ ఎడ్జ్డ్ వెపన్ లాగా తయారు చేశాడు. అది ప్రజలకు హెల్ప్ అవుతుంది, ఇటు jagan కి కూడా హెల్ప్ అవుతుంది. అలాగా వాలంటరీ వ్యవస్థను డిజైన్ చేశాడు. యాక్చువల్గా 99 నుంచి కూడా ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్ ఉంది, కానీ అది కరెక్ట్గా అమలు జరగలేదు. ప్రజల దగ్గరకు పరిపాలన వ్యవస్థను తీసుకెళ్ళడం అనేది పక్కాగా జరగల. మనకు చూస్తే ప్రజలు అనేక మంది హైదరాబాద్లో వచ్చి టెస్ట్ వేసుకొని ఇక్కడ చిన్న చిన్న పనులకు కూడా హైదరాబాద్ రావాల్సి వచ్చేది. ఎక్కడెక్కడి నుంచో, చిత్తూరు జిల్లా నుంచి ఇటు శ్రీకాకుళం, విజయనగరం నుంచి కూడా హైదరాబాద్కు వచ్చి ఇక్కడ వారాల తరబడి కూర్చొని పైరువులు చేసుకొని పనులు చేసుకుపోయే పరిస్థితి ఉండేదన్నమాట చిన్న వాటికి కూడా. దాన్ని jagan ఏం చేశాడంటే మార్చేశాడు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొన్ని వందల పనులు అక్కడే జరిగిపోయేట్టుగా అక్కడ సచివాలయం పెట్టేశారు. తర్వాత రైతు భరోసా కేంద్రాలు పెట్టారు, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. అందువల్ల ఎవరికి ఏ పనులున్నా లోకల్గా పనులు అయిపోయే విధంగా ఒక డీసెంట్రలైజేషన్ అనేది మొదలైంది. దానికి తగినట్టుగా టెక్నాలజీ కూడా అభివృద్ధి అయింది. కాబట్టి టెక్నాలజీలో ఇవాళ ఇంతకుముందు సెంటర్ మార్జిన్ అనేవి రెండు ఉండేవి. అంటే రాజధాని సెంటర్ అయితే మిగతాంతా మార్జిన్స్ అని. ఇప్పుడు అది లేదు. టెక్నాలజీ ఉండడం వల్ల ఎక్కడైనా కూడా సెంటరే కావచ్చు, ఎనీథింగ్ is centre అవ్వచ్చు. సో అంటే మన స్మార్ట్ ఫోన్ ఉంటే దాని నుంచే అనేక సర్వీసెస్ స్మార్ట్ ఫోన్ ద్వారా అందే పరిస్థితి ఇవాళ వచ్చేసింది. అందులో ఇండియాలో దాదాపు 80% పీపుల్ చేతిలో స్మార్ట్ ఫోన్లు వచ్చేసాయి. రూరల్లో ఒక గ్రామంలో లేకపోతే ఒక ఇంట్లో టాయిలెట్ ఉండదు, కానీ స్మార్ట్ ఫోన్ ఉంటుంది. వాళ్ళకి టాయిలెట్ కంటే కూడా స్మార్ట్ ఫోన్ అనేది నెసరీ ఎలిమెంట్ అయిపోయింది. సో ఈ క్రమంలో సర్వీసెస్ కూడా బాగా డీసెంట్రలైజ్ అయినాయి. సో దీనికి ఈ jagan తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ అనేది బాగా పనికొచ్చింది. రెండోది DBT, direct beneficiary transfer. ఇంతకుముందు అమౌంటు అక్కడ లోకల్గా ఉన్న ఎంఆర్ఓ ఆఫీసులకు లేకపోతే పంచాయతీ ఆఫీసులకు వెళ్ళేవి. వీళ్ళు వెళ్ళి అక్కడ పడిగాపులు పడి వాళ్ళేదో వీళ్ళకి మేలు ఫేవర్ చేస్తున్నట్టు గవర్నమెంట్ ఎంప్లాయీస్ బిహేవ్ చేసేవాళ్ళు. సో వాళ్ళు సరిగ్గా వచ్చేవాళ్ళు కాదు, 5 నిమిషాల పనికి కూడా రేపురా అని చెప్పేవాళ్ళు. ఇలాగా బ్యూరోక్రసీ వేధించేది జనాల్ని. దానంతా కూడా jagan కట్ చేశాడు. డైరెక్ట్ DBT వచ్చింది. తర్వాత వాలంటరీ సిస్టమ్ వచ్చి ఇంటికే పెన్షన్ రావడం. అంతకుముందు ముసలోళ్ళు పాపం ఎండల్లో ఇబ్బందులు పడతా వెళ్ళేవాళ్ళు, వికలాంగులు, రకరకాల ఇబ్బందులు ఉండేవి, అవన్నీ పోయినాయి. అట్లాగే మెడికల్గా ఇంతకుముందు మెడిసిన్స్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అత్యంత ఘోరంగా ఉండేవి. వాటిని కొన్ని విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ క్లినిక్, సురక్ష ఇలాంటి రకరకాల ప్రోగ్రాముల ద్వారా మెడికల్ దీంట్లో కూడా అనేక మార్పులు తీసుకురావడానికి ఉపయోగపడింది. ఇవన్నీ ఏంటంటే డీసెంట్రలైజ్డ్ పీపుల్ దగ్గరికి గవర్నెన్స్ అనేది కొంత సాధ్యమైంది. పూర్తిగా అయిందని చెప్పలేం కానీ అట్లీస్ట్ ఒక అటెంప్ట్ చేశాడు, కొంతవరకు చేయగలిగాడు. సో దీంట్లో అందువల్ల ఈ jagan తీసుకొచ్చిన ఈ వ్యవస్థలు jagan కి హెల్ప్ అవుతాయి కాబట్టి వాటిని అటాక్ చేయడం తెలుగుదేశం ప్రారంభించింది. కొన్ని కోర్టులో కేసులు వేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ మీడియం పెడితే పిల్లల ఫ్యామిలీస్ అంతా jagan కి అనుకూలం అయిపోతారని చెప్పి ఇంగ్లీష్, నిజానికి తెలుగు మీడియం మీద ఎవరికేం ప్రేమ లేదు. తెలుగు మీడియం మీద ఎవరికన్నా ప్రేమ ఉంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇన్ని రోజులు ఇంగ్లీష్ మీడియమే కదా ఉంది, అక్కడ తెలుగు మీడియం పెట్టమని ఎప్పుడన్నా ఉద్యమాలు చూసామా? ఎప్పుడన్నా ఈనాడు జ్యోతి రాసింది చూసామా? ఎవరు ఏమి రాయలే. అంటే తెలుగును కాపాడే బాధ్యత కూడా మళ్ళీ పేద, ముఖ్యంగా దళిత, బీసీ, ఎస్టీ, గిరిజనులు వీళ్ళ పిల్లలకే బాధ్యత అన్నమాట. సో ఇలాగా ఇదంతా దీని వెనక ఏంటంటే రాజకీయ వ్యూహం ఇది. ఎందుకంటే jagan కి ప్రజలందరూ ఇలాగా జరిగితే అతనికి నమ్మకమైన ఓట్ బ్యాంక్గా తయారవుతుంది. jagan ప్లాన్ కూడా మేబీ అదే, అంటే ఒక నమ్మకమైన ఓట్ బ్యాంక్ని మనం తయారు చేసుకోవాలి లాంగ్ టర్మ్లో అన్న దానికి ఏమేమి చేయాలి అనేది చేశాడు. బట్ రాజకీయంగా చేసినా కూడా అది జనాలకు ఉపయోగపడింది. అంటే రాజకీయ నిర్ణయం ప్రతిదీ జనాలకు వ్యతిరేకంగా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు రాజకీయంగా తీసుకున్నా కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, అది రాజకీయ నిర్ణయమే. ఆరోగ్యశ్రీ వల్ల తను ప్రజల్లో తనకి ఇది ఉంటుంది అనేది ఒకటి. రెండోది, కార్పొరేట్ హాస్పిటల్కి, కొన్ని కార్పొరేట్ హాస్పిటల్కి నిరంతరం ఫ్లో ఉండదు, రెవెన్యూ ఫ్లో ఉండదు. అలాంటి వాళ్ళకి ఆరోగ్యశ్రీ అనేది వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే గ్యారంటీగా గవర్నమెంట్ నుంచి కొంత డబ్బులు వస్తుంది. అట్లాగే ప్రైవేట్ కాలేజెస్ కూడా చాలా కాలేజెస్ ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోతే క్లోజ్ చేసేసేవాళ్ళు. కానీ ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ వల్ల కాలేజీలు సక్సెస్ ఉన్నాయి, సర్వైవ్ అయినాయి. సో ఈ రెండు స్కీములు కూడా ఇటు కార్పొరేట్ హాస్పిటల్స్, ఇటు ప్రైవేట్ కాలేజెస్ పనికొచ్చేవి. అయితే దానివల్ల జనాలకు కూడా ఉపయోగం జరిగింది. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల అనేక మంది బీసీ ఫ్యామిలీల్లో ఫస్ట్ టైం ఇంజనీరింగ్, ఎంబీఏ ఇలాంటివి చదువుకోగలిగారు. దానివల్ల మొత్తం ఆ ఫ్యామిలీ మొత్తం మారిపోయింది. ఒక్క కుర్రవాడు లేకపోతే పాపో ఇంజనీర్ అవుతే ఆ ఫ్యామిలీ కంప్లీట్ చేంజ్ అయిపోతుంది, ఎకనామిక్గా డెవలప్ అవుతుంది, వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ గైడ్ చేయగలుగుతారు ప్రాపర్గా. ఇట్లా చేంజ్ అనేది, జనరేషనల్ చేంజ్ అనేది వస్తుందన్నమాట. అలాగా వాలంటరీ వ్యవస్థ కూడా అట్లాంటి ఒక రాడికల్ సిస్టమ్గా చెప్పుకోవచ్చు ప్రవేశపెట్టిన దాంట్లో. సో దీనివల్ల jagan కి మైలేజ్ కాబట్టి దీన్ని అటాక్ చేయాలని చెప్పి తెలుగుదేశం janasena కంబైన్డ్గా అటాక్ చేయడం మొదలుపెట్టారు. దాన్ని ముందుగా ఎప్పుడైనా అటాక్ చేయాలంటే దాన్ని డీలెజిటిమైజ్ చేయాలి. అంటే దానికి ఒక లెజిటిమసీ వచ్చేసింది సిస్టమ్కి. లెజిటిమైజ్ చేయాలంటే వీళ్ళు దొంగలు, వీళ్ళు అమ్మాయిల్ని ట్రాప్ చేస్తారు, హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, వీళ్ళు హత్యలు చేస్తున్నారు, ఇలాగేదో ఆ వ్యవస్థ మీద మెల్లగా మొదలుపెట్టారు. సో అది జనంలోకి రివర్స్లో వెళ్ళింది. ఎందుకంటే జనం కొంత దగ్గర చూస్తున్నారు. ప్రతి 50 ఇంటికి ఒక వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్ ఆ 50 ఇండ్లని ఎవరినైనా ఏదన్నా మోసాలు చేస్తే తెలిసిపోతుంది కదా, ఎక్కడో లేడు వాడు, మన దగ్గర ఉన్నాడు, రోజు కనిపిస్తున్నాడు, వాడు ఒక తప్పు చేస్తే తెలియకుండా ఎలా ఉంటుంది? సో ఇది వీళ్ళు వేరే మార్గం లేకుండా ఈ మార్గం ఎంచుకున్నారు. కానీ ఇది బూమరంగ్ అంటాం, రివర్స్ కొట్టింది. దాంతో మార్చుకున్నారు ఎన్నికల సమయంలో. మార్చుకొని రివర్స్లో మేమే 10,000 ఇస్తాము, మేము వచ్చినాక వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం, ఇది చెప్పడం మొదలుపెట్టారు. ఇంకొక తప్పు ఏం చేసిందంటే కూటమి తమ తరపున ఒక సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని ఒక ఆర్గనైజేషన్ ఫ్లోట్ చేయించి దాంట్లో నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా కోర్టులో కేసులు వేశారు. తర్వాత ఈసీకి పెట్టారు. ఈసీ ఏమో దాన్ని ఆపేసింది వాలంటీర్ వ్యవస్థని. దానివల్ల ఇప్పుడు 2 నెలల పాటు, ఇంకొక నెల కూడా ఉంటుంది, జూన్ కూడా, ఈ 2 నెలల పాటు, నెక్స్ట్ 3 నెలలు అనుకుందాం, ఈ 3 నెలల పాటు సఫర్ అయ్యారు ముసలోళ్ళు. సో దీన్ని పొలిటికల్గా ఎవరికి వాళ్ళు ఉపయోగించుకోవడం తప్ప దీనికి సొల్యూషన్ లేకుండా పోయింది. సో ఇదంతా కూడా వాలంటరీ వ్యవస్థని chandrababu ఎలా డీల్ చేయాలనేది ఒక క్లారిటీ లేకుండా చేయడం వల్ల వచ్చిన సమస్యలు. సో దాంతో chandrababu మేల్కొని ఏం చేశాడంటే వాలంటీర్ని నేను ఇంకా 10,000 ఇస్తాను, కంటిన్యూ చేస్తాను అని చెప్పడం ద్వారా కొంత సేవ్ అయ్యారు. ఎందుకంటే వాలంటీర్లు అందరూ రాజీనామా చేయలే, ఒక 70-80 వేల మందిని మాత్రమే చేశారు, మిగతా వాళ్ళు అందరూ చేయలేదు. 2,50,000 అలా ఉన్నారు వాలంటీర్లు. సో ఇప్పుడు chandrababu ఏమి స్ట్రాటజీ పెట్టాడంటే ప్రతి ఇంటికి తెలుగుదేశం కార్యకర్తలను పంపించడం, మేము కాబోయే వాలంటీర్ని నన్ను ఆల్రెడీ అపాయింట్ చేశాడు chandrababu, సో మేము మీకు చూసుకుంటాం కాబట్టి మీరు తెలుగుదేశానికి ఓటేయండి అంటే ycp వాలంటీర్లు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళ కౌంటర్గా chandrababu వాలంటీర్లు, తెలుగుదేశం వాలంటీర్లు జనంలోకి వెళ్తున్నారు. ఇప్పుడు మరి అక్కడ క్లాష్ స్టార్ట్ అవుతుంది, జనం మరి ఎలా రిసీవ్ చేసుకుంటారు దీనివల్ల అనేది చూడాలి. రెండోది, chandrababu హామీ కూడా వాలంటీర్లకి ఇబ్బంది కలిగిస్తుంది. ఆల్రెడీ ఉన్న వాలంటీర్లను కంటిన్యూ చేస్తానని కదా ఇంతకుముందు చెప్పాడు, ఇప్పుడేమో నేను వాలంటీర్లను కంటిన్యూ చేస్తానని లేదు, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తానన్నాను కాబట్టి నా వాలంటీర్లు నేను పెడతాను అనేది chandrababu చెప్పినట్టుగా అయింది. మరి దీనివల్ల chandrababuకి మైలేజ్ వస్తుందా లేకపోతే jaganకే వస్తుందా? ఎందుకంటే chandrababu మాట తప్పారు, ఇప్పుడున్న వాలంటీర్లను ఎవడు పెట్టుకోడైనా అందరినీ తన కార్యకర్తలను పెడతాడు అన్నప్పుడు ఇప్పుడున్న వాలంటీర్లు అందరిలో మళ్ళీ భయం స్టార్ట్ అవుతుంది. chandrababu రాకుండా ఉంటే jagan వస్తే మనకు కంటిన్యూటీ ఉంటుంది, chandrababu వస్తే మనల్ని అందరినీ తీసేసి తెలుగుదేశం వాళ్ళని పెడతారు, కాబట్టి chandrababuను ఓడిద్దామని వాలంటీర్లు ఏమన్నా అనుకోని ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారా? దాన్ని ఈ కార్యకర్తలు ఎలా అడ్డుకుంటారు?